నిజామాబాద్ జిల్లా వర్ని మండలం సత్యనారాయణపురం గ్రామంలోని రామాలయంలో గణనాథునికి ఒక వంద ఇరవై ఐదు రకాలతో నైవేద్యాలను సమర్పించారు.
జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి జై, బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి. పుష్పాలు అంటే పుష్పాలు స్వామివారి పాదాల దగ్గర వేయండి. ఓం సుభగాయ నమః. ఓం సుభగాయ నమః. ఓం చతురస్రాయ నమః. ఓం జ్యోతిర్మయాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం జగద్గురవే నమః. ప్రపంచకాక్షాయ నమః. శ్వేతవర్ణాయ నమః. ఓం పంచభక్తాయ నమః. నిరామయాయ నమః. సర్వాభీష్టదాయకాయ నమః. సర్వకార్యాగ్రపూజితాయ నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. జ్ఞానాధిపాయ నమః. ఓం సుతాదివయ నమః. ఓం దురాయ నమః. గురాధిపతయే నమః. స్వామ్యాయ నమః. బ్రాహ్మణాయ నమః. ఓం పురాణాయ నమః. పురుషాయ నమః. గోష్ఠే నమః. ఓం పుష్కరిణే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. అగ్రపూజ్యాయ నమః. అగ్రగామినే నమః. ఓం ఇంద్రమాయ నమః. గణాధిదేవాభ్యో నమః. గ్లాం గణపతే నమః. కుమార గురవే నమః. హరి ఓం. అదః ధూపం అగరబత్తి చూపించండి. ఓం వెలిగించుండే వాడికి చూపించండి, మళ్ళీ ఒక్కరికి వద్దండి. ఓం బృహస్పతి సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. గంట శుద్ధి చేయండి. శ్రీ మహాగణాధిపతయాయ నమః. ఓం వేదాంగ సంభూతాత్మకంగా అజ్ఞానం జగన్నాథం శివార్పణం. సాక్షాత్ మహాగణాధిపతిభ్యో నమో నమః. హరి ఓం. ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు వస్తున్నారు. అందరూ రెడీ వచ్చారా స్వామి? మీరు ముందు చెప్పాల్సింది ఒక మాట. ఉపపానాయ స్వాహ. అక్కడ గణపతి ఉన్నాడు, అక్కడనే ఉన్నాడు గణపతి. అగో నాకు నాకు అర్థమైంది, నాకు ఆ విషయం తెలుసు, అందుకని అక్కడే పెట్టించాను గణపతిని, ఆయనకే చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఉపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం నద్మహానైవేద్యం నివేదయామి. శ్రీ మహాగణాధిపతినాయ నమో నమః. హరి ఓం. జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ కీ జై, బోలో విఘ్నేశ్వర మహారాజ్ కీ జై, బోలో విఘ్నేశ్వర మహారాజ్ కీ. శ్రీమన్మహాదేవతాభ్యో నమో నమః. హరి ఓం. కర్పూరం ఉందా? కర్పూరం వెలిగించండి, తీసుకోండి అమ్మా. నిల్చోండి, మీరు నిల్చోండి స్వామి, నిల్చోండి సుబ్రహ్మణ్యం గారు. హరి ఓం శ్రీ మహాగణాపతే నమః. గంట శబ్దం చేయకండి మాకు, సాగండి, గంట ఆపండి. శ్రీ శైష చిత్రవేష దివ్య శక్తి చిద్విలాస శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం.
శ్రీశైష చిత్రవేష దివ్యశక్తి చిద్విలాస శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం. సకల విద్య కారణాయ సర్వప్రాణి రక్షకాయ సర్వదేవ సంస్థుతాయ స్వామి మంగళం. శ్రీశైష చిత్రవేష దివ్యశక్తి చిద్విలాస శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం. సకల విద్య కారణాయ సర్వప్రాణి రక్షణాయ సర్వదేవ సంస్థుతాయ స్వామి మంగళం. దివ్య కమలలోచనాయ నవ్య నిత్య శోభనాయ విశ్వపాలనాయ భద్ర భరత మంగళం. సకల సర్వధర్మ రక్షణాయ శాశ్వతాయ శక్తిపుత్ర సత్యమంగళం. శ్రీశైష చిత్రవేష దివ్యశక్తి చిద్విలాస శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం. జనని శక్తి ఆత్మజాయ శ్రీ గణేశ నాయకాయ జగదాలయ నివాసాయ జయతు మంగళం. శ్రీ శుభ గణపతి శివ స్తుతి జయ హో ఆగమ సన్నుత దేవా. విజ్ఞాన తేజ భవ విశ్వ ప్రకాశ దివ్యానంద స్వభావ మునిజన సన్నుత మూషిక వాహన త్రిగన్మోహన రూప తాప నివారక జయ హో, పాప వినాశక జయ హో, భక్త పాలనా జయ హో, జగజలయాలయ నిత్య నివాస జగదాంబాసుత జయ హో, జయ హో జయ హో జయ హో జయ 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 హో. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. జై బల విఘ్నేశ్వర మహారాజ్ కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై బలో అంబే మాతా కి జై. బలో అంబే మాతా కి జై.
జై.
బలో అంబే మాతా కి
అన్ని తీసా.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై. బలో అంబే మాతా కి జై. బలో అంబే మాతా కి.